మర్సిడీస్ కొన్నా, పెద్ద బంగ్లా కట్టినా. సో ఇప్పుడు నువ్వు నాకేం చేయాలి? సలాం. స్వార్థం ఏమైపోయింది? అహంకారం రూపం తీసుకున్నది. అంటే వైట్ కలర్ రెడ్ అయిపోయింది, ఈ రెడ్ బ్లూ అయిపోయింది, బ్లూ అహంకారం. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైంది? నువ్వు నాకు సెల్యూట్ కొట్టలేదు, నా దగ్గర మర్సిడీస్ ఉన్నాయి, నేను ఇంత పెద్ద మనిషిని, ఇంత పెద్ద లీడర్ను, నువ్వు నాకు విష్ చేయలేదు, ఓ మార్నింగ్ చెప్పలేదు, నువ్వు నా నౌకరు, నువ్వు నా దగ్గర పనిచేసింది నాకు చెప్పవా? అహంకారం మారుతుంది. ఆ అహంకారం ఇంకా కొంచెం పెరిగింది అనుకో, ఏమైతుంది? కొట్టడానికి వరకు కోపంలో మారుతుంది. ఆ కోపం
ద్వేషం అన్ని
కొట్టడం వరకు. సో అర్థమైందా? మీరు 55 పెట్టుకున్నాయి ఈక్వల్ టు 1. 55 రాసుకున్నారు కదా, that all are one only. అది సమయాన్ని బట్టి రూపం మారుతా ఉంటుంది, సమయాన్ని బట్టి రూపం మారుతా ఉంటుంది, సమయాన్ని బట్టి రూపం మారుతా ఉంటుంది. ఒకటే చేంజ్ అవుతా ఉంటుంది, చేంజ్ అవుతా, చేంజ్ అవుతా ఉంటుంది, చేంజ్ అవుతా ఉంటుంది. ఒక కలరే, అది ఇప్పుడు ఈ కలర్ మారింది, ఆ కలర్గా మారింది, ఆ కలర్గా మారింది, ఆ కలర్గా మారింది, అదే మారుతా ఉన్నాయి. So that is all are one. So that ఆ వన్ ఎక్కడ ఉన్నది? ఒకటే విత్తనం కదా. ఆ విత్తనం నుండే కోపం వచ్చింది, ఆ విత్తనం నుండే ద్వేషం వచ్చింది, ఆ విత్తనం నుండే స్వార్థం వచ్చింది, ఈర్ష వచ్చింది, అన్ని వచ్చినాయి. సో విత్తనాన్ని చేంజ్ చేసినాం అనుకో, ఏమైతుంది? చెట్టు చేంజ్, ఫలాలు, ఆకులు. So the basic root is mind. So ఆ మైండ్ ఏం చేస్తున్నది? ఆ మైండ్లో ఇవన్నీ జరుగుతున్నాయి, కలర్ మారుతా ఉన్నాయి. అప్పుడప్పుడు ఈ స్క్రీన్ పైన వస్తుంది కదా, ఇట్లా కలర్ చేంజ్ అవుతా ఉంటుంది, డిస్ప్లే కదా, కలర్లు చేంజ్ అవుతా ఉంటాయి. అట్లా చేంజ్ మన మైండ్లో ఏమవుతున్నాయి? కలర్లు చేంజ్. ద్వేషం స్వార్థంగా మారింది, స్వార్థం కోపంగా మారింది, కోపం दुश्मनी में बदल गया, दुश्मनी मारने तक के चले गया, फिर हम मारने लगे और फिर वो गुस्से में कन्वर्ट हो गया, फिर ये सही रिसाइकलिंग हो गया। अब इसका क्या हो रहा है? సైకిల్. అర్థమైందా? ఒకటి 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 మళ్ళీ సైకిల్ తయారైంది, फिर साइकिल बन गया, अब घूम रहा है ऐसा गोल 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 गोल। अब इस चक्रव्यूह में क्या हो गया? ఈ సైకిల్లో మనం ఇరుక్కుపోయాం. మనం ఏమంటాం? నాకు కోపం ఉంది, కానీ ద్వేషం లేదు, శత్రుత్వం లేదు. కానీ ఆ కోపం రేపు శత్రుత్వంగా మారుతుంది.
మారుతుంది.
ఇదే కోపం శత్రుత్వంగా మారుతుంది, ఇదే బీజం మారుతుంది. సో అందుకనే ఏది పెట్టుకున్నా that will damage. ఏదన్నా కానీ whatever maybe. For example, మీకు కామం ఉంది, లస్ట్ ఉన్నది, కోరికలు ఉన్నాయి, అమ్మాయా లేకపోతే వైఫా కోఆపరేట్ చేయలేదు, అది ఏమైపోయింది? వైలెన్స్కి దారితీస్తుంది, కోపానికి దారితీస్తుంది, కోపం కొట్టడానికి దారితీస్తుంది, కొట్టడం నష్టానికి. సో ఏమైతుంది? సైకిల్ ఏమైతుంది? సైకిల్ తయారు. So everything will damage. So don't think that ఇవన్నీ ఉన్నాయి కదా, నా దాంట్లోనైతే ఈ నాలుగే ఉన్నాయి, ఈ 10 లేవు, ఈ 10 ఉన్నాయి, 50 లేవు, నా దాంట్లో ఒకటే ఉన్నది. ఆ ఒకటి మళ్ళీ రూపం తీసుకుంటాయి, ఇంకోటి తీసుకుంటుంది, ఇంకోటి తీసుకుంటుంది. So when you will change this thing mindset, then everything will change into positive. Everything will change. ఎందుకంటే ఎక్కడ నుండి వస్తుంది అది? మైండ్. ఫర్ ఎగ్జాంపుల్, అక్కడక్కడ బొమ్మలు పెడతారు కదా, బొమ్మ పెడతారు కదా. సో బొమ్మ పెట్టిన ఆయన పట్టుకున్నారు మీరు. పట్టుకొని ఏం చేశారు? జైలు వేసారు. ఓకే, కానీ మాస్టర్ మైండ్ పట్టుకుంటే ఇవాళ ఈడ పెట్టారు, వేరే పాడ పెడతారు, ఇంకో కాడ పెడతారు, ఇంకో కాడ జరుగుతాయి కదా. కానీ ఆ మాస్టర్ని పట్టుకుంటే మొత్తం. So master is mind. మైండే మోసం చేస్తున్నది. మనల్ని మోసం చేసేది మన మైండే, our own mind. So don't blame anyone that he did, she did, ఆమె చేసింది, उसने किया, इसने किया, मेरे भाई ने किया, मेरी माँ ने किया, मेरे बहन ने किया, मेरे फादर ने किया, मेरी वाइफ ने किया, ये सब बेकार. Everything is useless. Our own mind is damaging us. మన ఓన్ మనసే మనల్ని damage. Our own mind. Don't blame anyone at any time.
ఇప్పుడు కూడా ఎవరిని కూడా బ్లేమ్ చేయవలసిన అవసరం ఎందుకు? మన ఓన్ మైండ్ ఇదంతా డ్యామేజ్ చేస్తున్నది. Our own mind. Don't think of anyone. నువ్వు ఇది అర్థం చేసుకుంటే then slowly slowly improvement will start. Okay, so we have to change our mind, and to change the mind we should follow what? What is the process? Meditation is the
Process.
medicine for mind. Meditation is medicine for mind. ధ్యానం మనసుకు వైద్యం. ధ్యానం మనసుకు
మనసుకు వైద్యం.
బాడీకి మెడిసిన్ ఎట్లనో మైండ్కు meditation. So unless until you purify your mind, you cannot change anything. ఏం మార్పు చేయాలి? అర్థమైందా?
Yes sir.
ఒక పర్సన్ ఇద్దరు పడుకున్నారు ఒక రూమ్లో, ఇద్దరు ఒక రూమ్లో పడుకున్నారు. ఒకరికి ఏసీ పడుతుంది, ఒకరికి ఏసీ ఏసీ ఆయన ఏం చేసిండు, 22 పైన పెట్టి 20 పైన పెట్టుకొని పడుకున్నాడు.
పడదు.
ఎవరికైతే ఏసీ పడుతుందో, ఏసీ పడిన ఆయన ఏం చేసిండు, చెద్దర్ పైన చెద్దర్, చెద్దర్ పైన బ్లాంకెట్ పైన బ్లాంకెట్ కప్పుకున్నాడు. నా రాత్రంతా బొరుకుతున్నాడు, నిద్ర పొద్దున లేచిండు.
బొర్లుతుంది.
కోపం వస్తుంది రా, మాకు ఇంతగానో చలి, అసలే చలికాలం వింటర్, మళ్ళీ నువ్వు దీంట్లో ఇంకా ఏసీ పెడితే నువ్వేం మంచిగా పడుకున్నావు, నాకు అంతా నైట్ అంతా నిద్ర లేదు. ఈయన ఆయన చెప్తున్నాడు ఏంటిది, ఏసీ మంచిది కాదు, ఏసీ పెట్టుకోవద్దు, దాంతో మన ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, దాంతో ఏమవుతుంది, మన ఇమ్యూనిటీ తగ్గుతుంది, మనకు రోగాలు వస్తాయి, అది మంచిది కాదు.
హెల్త్ ఖరాబ్. ఇమ్యూనిటీ
అర్థమైందా? అది మంచిది కాదు అని ఆయన చెప్తున్నాడు.
మంచిది కాదు.
ఓకే, చెప్తున్నాడు ఆయనకు ఏసీ తోటి ఇమ్యూనిటీ తగ్గుతుంది. అర్థమైందా? ఈయనకు అర్థమైతలేదు, ఆయన చెప్తున్నాడు ఏసీ మంచిది కాదు, ఏసీ తోటి రోగాలు వస్తాయి, తంబాకు ఇస్తున్నాడు, దాంట్లో ఏముంటుంది ఇంకా అది? సున్నం. ఏసీ అసలు బేకార్, అది మంచిది కాదు, రోగాలు వస్తాయి దాంతో. దీంతో ఆయనకు అర్థమవుతుంది ఏమన్నా? This is మనకు ఎదుటైనా కనిపిస్తాడు కానీ మనది మనకు ఈయన తంబాకు వేస్తున్నాడు అనేసి ఈయనకు ఏం రాదు, ఆయన ఇమ్యూనిటీ తగ్గుతుంది అట. ఇది మన పరిస్థితి. So see yourself, what defects you have.
మనకు మనం మనల్ని శుద్ధి చేసుకోవాలి. No need. If AC is not good, you will suffer. But why you are suffering? You are suffering. ఇది కనిపిస్తలేదు నాకు, ఈయన దృష్టి ఆయన పైనే ఉన్నది చెప్పుకుంటూ. అర్థమైందా? సో నేను ఈయనను చూస్తున్నా, ఆయనను చూస్తున్నా. ఉదాహరణ. So this is our mentality. ప్రతిసారి వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం, ప్రతిసారి మాట వెళ్తే కదా బ్లేమ్, నోటి నుండి నోరు తెరిస్తే బ్లేమ్. నోరు మనం కేవలం బ్లేమ్ చేయడానికే తెరుస్తాం. 100%లో 90% మనం దేనికి తెరుస్తాం? ఏ ఎవరిని ఒక్కరిని, whatever may be they, father, mother, wife, పిల్లలు, అక్క, భాయ్, భాయ్, सब. तो ये मुंह खोलने से पहले एक बार सोचना कि हम मुंह क्यों खोल रहे हैं। బ్లేమ్ ఇదే పనా? అదే పని మరి. Okay, close. That's all.